అర్ధరాత్రి మూడు గంటల సమయంలో బస్సు స్పీడ్గా వెళ్తుంది. అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఆ టైంలో ఒక్కసారిగా ఒక బైక్ని ఢీకొంది బస్సు. మరి ఆ బైక్ ఎదురుగా వచ్చిందా లేకపోతే బైక్ తప్ప లేదా బస్సు తప్ప, ఇంకా ఈ విషయాలన్నీ తర్వాత తెలుస్తాయి. సో ఒక బైక్ ఎదురుగా వస్తే ఆ బైకును ఢీకొంది బస్సు. ఒక్కసారిగా ఆ బైక్ పూర్తిగా బస్సు కిందకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం తగలబడిన బస్సు కింద ఆ బైక్ మనకు కనిపిస్తోంది కూడా. ఆ బైక్ కూడా పూర్తిగా తగలబడిపోయింది. సో అది మంటల్లో చెలరేగి కరెక్ట్గా డ్రైవర్ సీటు కిందకే బైక్ వెళ్ళింది. సో అక్కడున్న దగ్గర ఉన్న డీజిల్ ట్యాంకర్ కూడా అంటుకుంది. సో ఇటు బైకు పేలింది, అటు బస్సు పేలింది. డీజిల్ పూర్తిగా పేలడం వల్ల బస్సులో ఒక్కసారిగా వేగంగా మంటలు వ్యాపించాయి. సో ఇది వి కావేరీ ట్రావెల్స్కి సంబంధించిన బస్సు, వి కావేరీ ట్రావెల్స్ బస్సు ఇది. సో ఇక్కడ ఆల్రెడీ మనకు తెలుసు, ఈ ట్రావెల్స్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ఒక డ్రైవర్తో పాటు స్పేర్ డ్రైవర్ కూడా ఉంటారు. అతను నిద్రపోతూ ఉంటారు, ఒకరు రెస్ట్ తీసుకుంటూ ఉంటే ఒకరు నడుపుతూ ఉంటారు. ఈ క్రమంలో ఆల్రెడీ అగ్ని ప్రమాదానికి గురైంది, లోపలికి మంటలు వచ్చాయని చెప్పి డ్రైవర్ తెలిసిన వెంటనే పడుకున్న స్పేర్ డ్రైవర్ కూడా చెప్పారని చెప్తున్నారు పోలీసులు. ఎందుకంటే ఇప్పుడు ఒక డ్రైవర్ పోలీసుల అదుపులో ఉన్నారు కాబట్టి ఆయన చెప్పిన సమాచారం ప్రకారం ఎస్పీ విక్రాంత్ పాటిల్ మీడియాకు వివరించారు. సో వెంటనే అగ్ని ప్రమాదం జరిగింది, ఒకసారి లే చూద్దామని ఈ డ్రైవర్ స్పేర్ డ్రైవర్కి చెప్పారు. సో అది ముందుగా చిన్న ప్రమాదమేమో అనుకున్నారు, ఎందుకంటే ముందు వాళ్ళకు కూడా అర్థం కాలేదు ఏం జరిగిందో. ఆ రాత్రి ఆ నిద్రలో ఉన్న ఆ డ్రైవర్కి అర్థం కాలేదు. సో వెంటనే మేమైనా తగ్గిద్దామా అని అక్కడ కొంచెంసేపు ప్రయత్నించారు. కానీ ఇది పెద్ద ప్రమాదం అని వాళ్ళకి అర్థమైన వెంటనే ప్రయాణికుల్ని అలర్ట్ చేసి వెంటనే ఎలా అయితే అలా కిందకి దించే ప్రయత్నం చేశారు. అందుకే ఆ క్రమంలోనే కొంతమంది ఇప్పుడు పది నుంచి పదిహేను మంది దాకా ఎమర్జెన్సీ ఎగ్జిట్ ద్వారా కిందికి దూకగలిగారు, వెళ్ళగలిగారు. అయితే ఇంకొంచెం ముందు అలర్ట్ చేసుంటే ఇంకా ఎక్కువ మంది ఉండగలిగేవారు. బట్ కాకపోతే ఆ గ్యాప్ ఆ ప్రమాదం ఇవ్వలేదు. ఎందుకనంటే బైక్ పూర్తిగా బస్సు కింద పడి తగలబడి మంటలు చెలరేగితే అది వెంటనే డీజిల్ ట్యాంకర్ కంటుకుంటే ఇక ఎంతసేపట్లో మంటలు వ్యాపిస్తాయనేది మనందరికీ తెలుసు. సో ఆ అవకాశం కూడా ఇవ్వలేదు. అయినా సరే ఒక పది నుంచి పదిహేను మంది అక్కడ నుంచి దూకి తప్పించుకున్నారు. బట్ మనం ఇమాజిన్ చేయొచ్చు, ఆ దూకగలిగిన వారు ఎవరై ఉంటారో దాదాపుగా యువకులే ఉంటారు, యువతి యువకులే ఉంటారు, లేదా కొంచెం అడోల్సెన్స్ పిల్లల్లాగా ఉండొచ్చు. కానీ వృద్ధులకు, పెద్దవాళ్లకు, ఆడవాళ్లకు, చిన్న పిల్లలకు మాత్రం ఎంత దూకే అవకాశం ఉండదు. దానికి చాలా టైం కావాలి. సో అలా అవకాశం ఉన్నవాళ్ళు, బస్సులో వెనక భాగం ఉన్నవాళ్ళు ప్రమాదం సంగతి తెలుసుకొని వెంటనే భయపడి ఆ దూకేశారు. ఈ దూకే క్రమంలో వాళ్ళ కాళ్లకు చేతులకు గాయాలయ్యాయి. సో ఈ విషయం తెలుసుకున్న వెంటనే, అది నేషనల్ హైవేనే కాబట్టి ఎప్పుడు జన వెహికల్స్ తిరుగుతూనే ఉంటాయి కాబట్టి వెంటనే ఒక రెండు మూడు వెహికల్స్ అక్కడ ఆగాయి కూడా, ప్రమాదం ఏదో జరిగింది చూద్దాం ఏమన్నా సపోర్ట్ చేయొచ్చా అని. సో అలా వాళ్ళని వాళ్ళు సాయం చేశారు. అండ్ వెంటనే అధికారులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు కూడా అక్కడ నుంచి తీసుకెళ్ళి దగ్గరలోనే, ఇది ఉల్లిందకొండ, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఉల్లిందకొండ దగ్గర ఈ ప్రమాదం జరిగింది. ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కర్నూలు. కర్నూలులోని ప్రభుత్వ ఆసుపత్రికి హుటాహుటిన ఎవరైతే కిందికి దూకారో, ఎవరైతే గాయాలతో బాధపడుతున్నారో, ఎవరైతే అక్కడ సాయం కోసం ఎదురు చూస్తున్నారో వారందరినీ తీసుకొని కర్నూలు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు. ఎస్, మనం ఇప్పుడు లైవ్లో చూస్తున్నాం విజువల్స్. ఇప్పటిదాకా బస్సులోకి ఎవరు వెళ్ళలేదు. ఇప్పుడు ఎస్పీ విక్రాంత్ పాటిల్ వచ్చి బస్సులోని పరిస్థితి మేము సమీక్షిస్తాం, దాని తర్వాత పూర్తి వివరాలు చెప్తామని అన్నారు. సో అదే ఇప్పుడు ఎస్పీ పరిశీలిస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. ఆ భీతావహంగా కనిపిస్తోంది. ఒక్కసారి చూడండి, బస్సు ఎంత ఘోర ప్రమాదానికి గురైందో. ఇనుము తప్ప, బస్సు లోపలి ఇనుము తప్ప మనకు ఏం కనిపించట్లేదు. అంత ఘోరంగా కాలిపోయింది. జస్ట్ వెనక భాగంలోనే వి కావేరీ ట్రావెల్స్ బస్ అని ఆ బస్సుకు సంబంధించిన నెంబర్ మనకు ఎల్లో కలర్లో కనిపిస్తుంది తప్ప నైంటీ ఫైవ్ పర్సెంట్ బస్సు పూర్తిగా కాలిపోయింది. అఫ్ కోర్స్ హండ్రెడ్ పర్సెంట్ కూడా చెప్పొచ్చు, జస్ట్ పైన ఆ కలర్ మాత్రమే ఉంది. ఎస్, రైట్ సైడ్ బాక్స్లో మనం చూస్తున్నాం. ఈ స్థాయిలో మంటలు చెలరేగాయి. ఇలా పూర్తిగా మంటలు చాలా వేగంగా వ్యాపించి ఎవరిని బయటకు రాకుండా చేశాయి. ఇప్పటికున్న ప్రాథమిక సమాచారం మేరకు ఈ ప్రమాదంలో పది మంది దాకా చనిపోయినట్లుగా పోలీసులు చెప్తున్నారు. బట్ బస్సుని పూర్తిగా పరిశీలించిన తర్వాత, ప్రయాణికుల పూర్తి వివరాలు పరిశీలించిన తర్వాత అప్పుడు మనకు క్లియర్గా లెక్కలు చెప్తారు. దారుణం ఏంటంటే ఆ బస్సులోంచి బయటకు రాలేక అదే ప్రమాదంలో సజీవ దహనమైన వారు ఎంతమంది ఉన్నారనేది ఇప్పుడు మనకు కావాలి. అక్కడ మాంసపు ముద్దలు పడి ఉన్నాయి. అక్కడ చూసే వాళ్ళు భయపడుతున్నారు కూడా. ఎందుకంటే అసలు అగ్గితో మొత్తం కాలిపోతే మనుషులు బుగ్గైపోతారు, బూడిదైపోతారు. మాంసపు ముద్దలు చూడ్డానికి భయంకరంగా ఉంటాయి. అంత ఘోరంగా ఉంది అక్కడ దృశ్యం. సో దగ్గరికి వెళ్ళి చూడటానికి కూడా వాళ్ళు సాహసించట్లేదు. ఎందుకంటే అది చూసి కలవరపడతారు, గాబరా పడతారు, భయపడతారు. అలా ఉంది బస్సులో దృశ్యం. ఇప్పుడు ఎస్పీ వచ్చారు, ఉన్నతాధికారులతో కలిసి ఒకసారి బస్సుని పరిశీలిస్తున్నారు. బస్సులో ఎన్ని మృతదేహాలు ఉన్నాయి, ఎలా ఉంది బస్సు కండిషన్ అని చెప్పి. ఆల్రెడీ బస్సు డ్రైవర్ పోలీసుల అదుపులో ఉన్నారు. ఆ డ్రైవర్ ఇచ్చిన సమాచారం మేరకు, ప్రాథమిక సమాచారం మేరకు పోలీసులు ఈ వివరాలు చెప్తున్నారు. ఇప్పటికీ పది మంది హాస్పిటల్లో ఉన్నారు, అక్కడ చికిత్స తీసుకున్నారు, వాళ్ళు సేఫ్గా ఉన్నారు చిన్న చిన్న గాయాలతో. అండ్ కొంతమంది ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళిపోయారు కూడా అని చెప్పారు పోలీసు. అండ్ ఇప్పుడు బస్సు వెనక భాగంలోనే మనం చూస్తున్నాం, ఒక ఒక యువకుడు ఆ బ్యాగ్ పట్టుకొని ఆ బస్సు తగలబడుతున్న దృశ్యాన్ని షాకింగ్గా చూస్తున్నాడు. ఆ విజువల్ మనం చూస్తున్నాం. ఎస్, ఆ యువకుడే ఖచ్చితంగా బస్సులోని ప్రయాణికుడే అయ్యి ఉంటాడు. అతను అప్పుడే ఎమర్జెన్సీ ఎగ్జిట్ నుంచి బయటకు దూకేసి ఉంటాడు. దూకి అసలు ఏం జరుగుతుంది, ఏంటి ఇది అని చెప్పేసి భయపడి ఉంటాడు. సో ఇమాజిన్ చేసుకోండి, ఆ ప్లేస్లో మనమున్నా కూడా మన ఫ్రెండ్స్ ఉంటారు, లేదా మన ఫ్యామిలీ ఉంటుంది, లేదు ఎవరు కాకపోయినా తోటి ప్రయాణికులు ఉంటారు. అరే ఇప్పటిదాకా నాతో ప్రయాణించిన వాళ్ళు ఇలా బస్సులో తగలబడిపోతున్నారే, అయ్యో వాళ్ళు కనీసం బయటకు వచ్చే అవకాశం లేకుండా పోయిందే, నేను వచ్చానని చెప్పేసి ఆ యువకుడు ఎంత బాధపడి ఉంటాడో. మన ఒక సాడ్ న్యూస్ మనం ఉదయం లేవగానే మనం చూస్తున్నాం. అర్ధరాత్రి మూడు గంటలకు జరిగింది ప్రమాదం. కనీసం ఉదయం ఆరు గంటల తర్వాత ఇట్లాంటివి జరిగినా తప్పించుకోవడానికి ఎక్కువ అవకాశం ఉండేది. అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. అది రాత్రి మూడు గంటల సమయం. అసలు ఏం జరిగిందో తెలిసే లోపే కొంతమంది మాంసపు ముద్దలైపోయారు. ఎనిమిది నుంచి పది మంది దాకా చనిపోయిన వారి సంఖ్య ఉండొచ్చని పోలీసులు చెబుతున్నారు. బట్ అయిన తర్వాత, పూర్తిగా లెక్కలైన తర్వాతనే ఈ క్లారిటీ వస్తాయి. ముప్పై నుంచి ముప్పై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. సో ముప్పై మందికి పైగా ప్రయాణికులు ఉన్నారు. ఇది హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుంది ఈ బస్సు. ఇది వి కావేరీ ట్రావెల్స్కు సంబంధించిన బస్సు. ఇది ఒక్కసారిగా దగ్ధమైంది. అది ఆ బస్సు బైకును ఢీకొట్టడంతో, బైకు కాలిపోవడంతో, దానివల్ల బస్సు కాలిపోవడంతో ఇంత ఘోర ప్రమాదమైంది. ఇక సజీవ దహనం అయిపోయారు పలువురు ప్రయాణికులు. అటు హాస్పిటల్లో కొంతమంది ఉన్నారు, వారు పోలీసులకు సమాచారం ఇస్తున్నారు. వారు చెప్తున్న వివరాల ప్రకారమే పోలీసులు మనకు చెప్పారు. ఇంకా ఇంకా పూర్తి వివరాలు తెలియరావాల్సి ఉంది. బైక్ ఒక్కడే కారణమా, ఇంకేదైనా కారణం ఉందా, ఎందుకు ఇట్లా తప్పించుకోవడానికి అసలు అవకాశం లేకుండా పోయింది, ఎందుకు బస్సు ఇంతలా కాలిపోయింది, ఈ వివరాలన్నీ బయటకు రావాల్సి ఉంది. అయితే ఇప్పుడు ఆ ముప్పై రెండు మంది ప్రయాణికులు ఎవరు, అందులో ఎన్ని ఫ్యామిలీలు ఉన్నాయి, ఎంతమంది సింగిల్గా ప్రయాణం చేస్తున్నారు, వాళ్ళ వయసు ఏంటి, వాళ్ళ ఊర్లు ఏంటి, వాళ్ళ ప్రాంతాలేంటి, ఈ వివరాలన్నీ బయటకు రావాలి. ఇప్పటికే లిస్ట్ అయితే ఉంది. ఆ లిస్ట్ని పట్టుకొని చెక్ చేస్తున్నారు పోలీసులు. ఎవరైతే హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు వాళ్ళ పేర్లు అడిగి తెలుసుకుంటున్నారు, వాళ్ళ వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. కొంతమంది అక్కడ ఫస్ట్ ఎయిడ్ తీసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఉన్నవారు ఆ మాంసపు ముద్దలుగా మిగిలిన వారు ఎవరనేదే ఇప్పుడు క్వశ్చన్. సో తెల్లవారుజామున అందరూ కరెక్ట్గా హైదరాబాద్ నుంచి బెంగళూరు అంటే మరి ఇప్పుడు పొద్దున అక్కడ బెంగళూరుకు చేరుకోవాలి. సో మా వాళ్ళు వస్తారని చెప్పేసి ఇంట్లో ఎదురు చూస్తూ ఉన్నారు. మేము సురక్షితంగా గమ్యస్థానం చేరుతామని వాళ్ళు ఉంటారు. ప్రమాదం జరుగుతుందని ఎవరు ఊహించరు. ఎప్పుడైనా ప్రమాదాలు మనం చూసినా కూడా బస్సులో ఉన్నప్పుడు మనం చాలా సేఫ్గానే ప్రయాణిస్తూ ఉంటాం, నిద్రపోతూ ఉంటాం. ఎందుకంటే క్షేమంగా ఇళ్ళకు చేరుతామన్న ధీమా, ఒక భరోసా మనకుంటుంది. అండ్ ఇళ్ళల్లో కూడా జనాలు అలాగే పడుకుంటారు. క్షేమంగా మా వాళ్ళు వస్తారు, బస్సు ఎక్కారు, తెల్లారి లేచేసరికి మన కళ్ళ ముందు ఉంటారు, ఇంకా చూడొచ్చు అని చెప్పేసి అదే ధీమతను పడుకుంటారు. కానీ ఇలా ప్రమాదం జరుగుతుందని ఎవరు ఊహిస్తారు? ప్రయాణికులైనా, ఇళ్ళల్లో ఉండే మనుషులైనా, లేదా బస్సు డ్రైవర్ అయినా ఎలా ఎవరు ఊహిస్తారు? ఇలాంటి వాటినే ఒక ఘోర ప్రమాదాలు అంటాం. ఒక బైక్ వచ్చింది బస్సు ముందుకి, ఆ బైక్ని తప్పించబోయారు, సీదా బైక్కే డాష్ ఇచ్చాడు బస్సు డ్రైవర్. ఆ బైక్ ఆ పక్కకు దప్పున్నా లేదా ఆ ప్రమాదానికి పక్కకెట్టన ఒరిగిపోయినా, ఆ పక్క చెట్లలో పడ్డా కూడా ఇంత ప్రమాదం జరిగి ఉండేది కాదు. కానీ దురదృష్టవశాత్తు ఆ బైక్ ఒక్కసారిగా బస్సు కిందికే రావడంతో, అది డీజిల్ ట్యాంకర్ దగ్గరికి రావడంతో, ఆ బైకు పేలిపోవడంతో బస్సు కూడా పేలిపోయాయి.